మాది కంసాల బేతపూడి గ్రామం. కంసాల బేతపూడి గ్రామంలో సముద్రాల వెంకటేశ్వరం అని నేను ఈ ఊరి గ్రామ పెద్దగా పనిచేస్తూ ఉన్నాను. ఇంతలో 3 సంవత్సరాల క్రితం ఇక్కడికి ఒక పారిశ్రామికవేత్త వచ్చి సారవంతమైన 2 పంటలు పండే భూమిని ఇక్కడ కొని, రొయ్యల చెరువులకి కొని అతను ఫ్యాక్టరీ పెట్టడం మొదలుపెట్టాడు. దాని గురించి 3 సంవత్సరాల క్రితం పోరాటం మొదలుపెట్టాం. మా పోరాటం వల్ల అతని మీదో ఇంకొకరి మీదో వ్యతిరేకం కాదు. ఎందుకంటే ఇక్కడ 3 గ్రామాల జనాలు 3 సంవత్సరాల నుంచి పోరాడుతూ 40 గ్రామాల జనాలు నాశనం అయిపోతారనే భావంతో 3 మండలాల్లో ఉండేటువంటి గ్రామాలన్నీ పాడైపోతాయని ఈ ఒక ఫ్యాక్టరీ మీద పోరాటం మొదలుపెట్టాం. ఇప్పుడు నేను చెప్పే ప్రదేశం మా ఊరి మంచినీటి చెరువు.
చూపించు.
ఇది కంసాల బేతపూడి జొన్నలగరువుకి సంబంధించిన మంచినీటి చెరువు. ఈ మంచినీటి చెరువుకి ఆనుకుని ఈ ఫ్యాక్టరీ కట్టడం జరుగుతుంది.
ఇక్కడ చెప్పండి, ఇది చూపించండి, ఎలా చూపించి
ఈ మంచినీటి చెరువు ఇది జొన్నలగరువు గ్రామానికి, కంసాల బేతపూడి గ్రామానికి ఎన్నో తరాలుగా ఈ దాహాదిని, వీళ్ళ యొక్క ప్రజల యొక్క దాహాదిని తీరుస్తూ ఉంది. ఇటువంటి చెరువు పక్కనే ఈ ఫ్యాక్టరీ పెట్టడం వల్ల ఇక్కడ కాలుష్యమై ఈ యొక్క ఫ్యాక్టరీ కాలుష్యం అయిపోతుందనే విధంతో ఇక్కడ ఉండేటువంటి ప్రజలందరూ కూడా 3 సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉంటే ఈ రోజుకి ఎవరిలో కూడా కదలక లేదు. వీరి ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు ఇక్కడ చెరువు ఉందా, ఇక్కడ గ్రామాలు ఉన్నాయా, లేకపోతే ఇక్కడ ప్రజలు ఏమి ఇబ్బంది పడతారు అనేది చూడకుండా వాళ్ళ ఇష్టానుసారం కూడా ఇక్కడ ఫ్యాక్టరీ పెట్టుకుని వీళ్ళు చేసుకుపోతూ ఉన్నారు. మేము కూడా న్యాయంగా గాంధీ మార్గంలో పోరాటం చేస్తూ ఉన్నాం. చేస్తూ ఉంటే మా మీద అనేక రకాల ఇబ్బందులు పెట్టినా సరే మేము ఈ పోరాటాన్ని మానేది లేదు. మానకుండా అలా చేసుకుంటూ వస్తూ ఉన్నాం. ఇవాళ మా యొక్క పల్లెటూరు కంసాల బేతపూడి గ్రామం 900 ఓటు, 1500 మంది జనాభా గల ఊరు. ఇటువంటి చిన్న ఊరు, ఎంతో ప్రశాంతంగా బతుకుతున్న ఊర్లు ఈ చిచ్చు పెట్టి ఈ ఊర్లే లేకుండా చేయాలనుకుంటున్నారు. అందుచేత నేను చెప్పేవన్నీ కూడా నిజాలు మీకు ఈ లైవ్లో కాపాడతాయి, చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ పంట బోధ ఉంది. ఈ పంట బోధి ద్వారాగా కింద 150 ఎకరాలు పొలాలు ఉన్నాయి. ఈ పొలాల మధ్యన ఎటు వెళ్ళటానికి లేకుండా ఈ బోధుగట్లు అంటే మేము వెళ్ళి ఈ పొలాలు చేసుకుంటూ బతికేవాళ్ళం. ఈ బోధుగట్లు కూడా వెళ్ళటానికి లేకుండా అగో చూడండి ఎలా పారిగోళ్ళు కట్టేశారు, ఎలా రేకులు కట్టేశారు.
ఎలా రేకులు కట్టేశారు, కట్టేసి వెళ్ళటానికి లేకుండా దౌర్జన్యంగా చేస్తూ ఉన్నారు. చేస్తూ ఉంటుంటే ఏంటి ఇది అని అడిగితే ఏ ఒక్కరు కూడా దీనికి సంబంధించిన అధికారులు కానీ అనధికారులు కానీ ఏ ఒక్కరు కూడా సమాధానాలు చెప్పడం లేదు. అంటే ప్రజలంటే ఏమనుకుంటున్నారు? అసలు ప్రజలు అక్కర్లొద్దా? యాజమాన్యం ఒకళ్ళిద్దరే సరిపోతారా? దాన్ని గమనించవలసిందిగా ప్రభుత్వాలని, ఈ యొక్క అధికారుల్ని కూడా కోరుతా ఉన్నాం. ఇదిగో పక్కనే ఉంది వాటర్ ట్యాంక్. ఇది జొన్నలగరువు, చిన్నపేట, పెద్దపేట రెండు పేటలకి నీరు అందిస్తుంది. అటువంటి దాని పక్కనే ఈ ఫ్యాక్టరీ కట్టడం జరుగుతుంది. అసలే ఈ ఫ్యాక్టరీ కట్టాలంటే అనుమతులు ఎలా వస్తాయి, ఏ రకంగా ఇవ్వాలి అనే దాని మీద ఆలోచించవలసిందిగా ఈ యొక్క అధికారుల్ని కోరుతూ ఉన్నాను.
ఇక్కడ చెప్దురు కానీ.